కార్మికుల హక్కుల సంఘం తరఫున చలో హైదరాబాద్ ఈ నెల 28 తారీఖున భారీ ఎత్తున ప్రోగ్రాం పెడుతున్నాం. కార్మికుల హక్కుల గురించి కొట్లాడడానికే మేము ఏజెండాగా పెట్టుకొని కార్మికుల గురించి తెలంగాణలో ఉన్న కార్మికులందరూ ఎంతో అవసరపడుతున్నారు. కార్మికుల గురించే, కార్మికుల డిమాండ్ల కోసమే భారీ ఎత్తున ఒక 10,000 మందితోటి చలో హైదరాబాద్ మల్లాపూర్లో ప్రోగ్రాం విజయవంతం చేయాలని కార్మికుల సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మన డిమాండ్లు మనం కొట్లాడడం కోసమే మనం ఈ ప్రోగ్రాం ఎంచుకునేది. దీని గురించి మన డిమాండ్లు ఏంటంటే ప్రతి ఒక్క కాంట్రాక్ట్ ప్రైవేటు ఉద్యోగ సంస్థలలో పనిచేసే మన కార్మికులందరూ డైరెక్ట్ పర్మనెంట్ ఎంప్లాయీస్ని పర్మనెంట్ చేయాలి. ప్రతి ఒక్క ఎంప్లాయీకి తగినంత జీతాలు లేక జీతాల గురించి కొట్లాడాలి. మనకి ఈఎస్ఐ కార్డు లేదు, ఒక హెల్త్ కార్డు లేదు. 8 గంటల డ్యూటీ చేయాల్సిన కార్మికుడు కూడా 12 గంటల డ్యూటీ చేస్తుండు. ఇవన్నిటి గురించి మన హక్కులు మనం కొట్లాడడం కోసమే మన గుండెల నుంచి మన రక్తం నుంచి పుట్టిన ఎజెండానే తెలంగాణ కార్మిక హక్కుల సంఘం అనేది కొత్తగా పుట్టింది. దీనికోసం ఉన్నంత కాలం కార్మికుల గురించి కొట్లాడటానికే మన తెలంగాణ హక్కుల పోరాట సమితి సంఘం తరఫున నేను మన వ్యవస్థాపక అధ్యక్షులు నవీన్ డిమాండ్ చేస్తుంది. దీనికి ప్రతి ఒక్క కార్మికునికి 25,000 తగిన శాలరీ ఇవ్వాలి. ప్రతి కార్మికుడికి మధ్యవర్తితో సంబంధం లేకుండా అకౌంట్లోనే జీతాలు వేయాలి. ప్రతి ఒక్క కార్మికునికి అదే పింఛన్ రిటైర్మెంట్ అయితే పింఛన్ ఇవ్వాలి. ప్రతి ఒక్క కార్మికునికి అదే కాంట్రాక్ట్ నుంచి తీసేసి పర్మనెంట్ చేయాలి ఎంప్లాయీస్ని. ప్రతి ఒక్క కార్మికుడికి రిటైర్మెంట్ అయితే పింఛన్ ఇవ్వాలి. ప్రతి ఒక్క కార్మికునికి కంపెనీలో ఏమైనా 10 లక్షల రూపాయలు కంపెనీ భరించాలి. ప్రతి ఒక్క కార్మికునికి ఏదేమైనా కానీ కంపెనీ యజమాన్యం నేనే ఉన్నాను వాళ్ళకు హెల్త్ కార్డు తీసుకోవాలి. ఇవన్నీ డిమాండ్లు కొన్ని చాలా డిమాండ్లతో ముందు ఎత్తుకు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. దీన్ని విజయవంతం చేయాలని నా తోటి కార్మికులందరినీ కోరడం జరుగుతుంది. ఈ సభను భారీ ఎత్తున చేసి దీనికి ముఖ్య ఉద్దేశం ఒక గవర్నమెంట్కి, ఒక సెంట్రల్ గవర్నమెంట్కి, ఒక స్టేట్ గవర్నమెంట్కి ఒక మెమోరాండం ఇవ్వాలి. దీని గురించి ఉన్న ప్రైవేట్ కంపెనీలు అందరూ ఒక భయం పుట్టాలి. ఒకటి ఎక్కడి నుంచి వచ్చిందా ఈ కార్మికుల హక్కుల సంఘం అనేది, వాళ్ళ గురించి మనం ఒక ఎజెండాగా పోదాం. దీని గురించి మనం చేయి చేయగలిగితేనే ఈ సభ విజయవంతం చేయొచ్చు. దీని గురించి దీనికి సంబంధించిన మన కార్మికులు దీనికి ఈ ప్రెస్ మీట్కి సహకరించిన మన లోకల్ లీడరు మన సంతన్న గారు, బీజేపీ పార్టీ ఎక్స్ ప్రెసిడెంట్ మన ప్రసాద్ అన్న గారు, డాక్టర్స్ గారు, మా వ్యవస్థాపక అధ్యక్షులు బాగి నవీన్ కుమార్ గారు, అలాగే రామకృష్ణ గారు, ఈ ఇంతమంది వచ్చి ఈ సభను విజయవంతం చేసినందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. జై కార్మిక.
జై.